గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నాయకుడు సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులో సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని సంఘం జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి మెమోరాండం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సూర్యనారాయణ జీతాలను 1వ తేదీ ఇవ్వండి అని అడిగిన పాపానికి అక్రమ కేసులు పెట్టి వారిని, వారి కుటుంబ సభ్యులు ఎంతో మనోవేదనకు గత ప్రభుత్వం గురి చేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మెమోరాండం సమర్పించే కార్యక్రమంలో కార్యదర్శి నాగేశ్వరరావు, పలువురు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చాంద్ భాష. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. మేము ఈరోజు ర్యాలీ చేసుకుంటూ గౌరవ కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంట్ చేయడానికి వచ్చాము. ర్యాలీ కానీ ఆ రిప్రజెంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో మా రాష్ట్ర నాయకుడు కేఆర్ సూర్యనారాయణ గారి పైన అక్రమ కేసులు బనాయించారు. ఎందుకంటే జీతాలు 1వ తారీఖు చెల్లించమని, అట్లాగే పెన్షన్స్ 1వ తారీఖు చెల్లించాలని, ఈ రెండింటిని చట్టబద్ధత చేయటం కోసం గవర్నర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే వారు దాన్ని తప్పుగా భావించి అక్రమ కేసులు పెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. అసలు అక్రమ కేసులు ఎలా పెడతారు? మా రాష్ట్ర అధ్యక్షులు వారు గత 25 సంవత్సరాలుగా ఆన్ డ్యూటీలో ఉన్నారు, డ్యూటీ చేయటం లేదు. మరి ఏ ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి మీరు కేసు పెడతారు? కనీసం మీకు విఘ్నత లేదా, మీకు జ్ఞానం లేదా అని నేను గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, రాష్ట్ర ఉద్యోగుల యొక్క హక్కులు కాపాడటానికి గవర్నర్ని కలిస్తే తప్ప మేము ఈ రాష్ట్రంలో లేమా? ఏమైనా ఈ భారతదేశంలో లేమా? ఏమైనా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో ఏమైనా ఉన్నామా? ఈ రాజ్యాంగం మాకు వర్తించదా అని చెప్పేసి నేను గత ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నా.
రోజు ఇంతమంది మేము ఉద్యోగులం బయటకు వచ్చి ఒక అడిగేసామంటే అది మా రాష్ట్ర నాయకులు కె సూర్యనారాయణ గారి యొక్క దయ వల్లే.
అన్నుంటే బాధ ఏంది?
ఎందుకంటే గొంతు ఎక్కడ విప్పితే, లేకపోతే కనీసం కాలు బయటకేస్తే వాళ్ళని అరెస్టులు చేసి, వాళ్ళని బీభత్సాలు చేసి, వాళ్ళ కుటుంబాలను హరాజ్ చేసిన రోజులు మేము చూసాం. దానికైనా భయపడి ఒక్కొక్కళ్ళు వాళ్ళకి ఎంత తెగింపున్నా ఎంత ఇదున్నా కానీ ఎవరు కూడా అడుగు బయటకు వేసి మాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి అడిగే ధైర్యాన్ని అందరూ కోల్పోయారు. కానీ ఒకే ఒక్కడు మన రాష్ట్రంలో సూర్యనగర్ మాత్రం మా అందరి తరపున నేను బలవుతా, నేను బలైనా పర్లేదు అని చెప్పేస్తాను ఒక అడుగు ముందుకేసి ఆయన గవర్నర్ కలవటం కానీ, ఏదైనా కానీ గవర్నమెంట్కి మా వైపున విన్నపాలు అందించడం కానీ, మా యొక్క హక్కుల కోసం దాన్ని పోరాడటం కానీ జరిగింది. దానికి వాళ్ళు వాళ్ళని అన్యాయంగా, అంటే ఆయన అడిగింది మా యొక్క హక్కుల గురించి, మాకు సాధారణంగా మాకు రావాల్సిన, మాకు సంక్రమించవలసిన మా యొక్క హక్కుల గురించి తను అడిగాడు. ఆయన ఇంటి సమస్యల కోసం, ఆయన యొక్క ఆస్తుల కోసం ఆయన ఎప్పుడు కూడా ఆయన అడుగు బయటకేసి పోరాడలేదు. కేవలం రాష్ట్ర ఉద్యోగుల కోసం ఆయన పోరాడితే ఆయన మీద అక్రమ కేసులు బనాయించి ఆయన ఎంత బీభత్సం చేశారో అందరూ తెలిసిన విషయమే. కాబట్టి ఒక్కసారి నిజా నిజాయితీలు తేల్చి మీరు ఎంక్వైరీ చేయండి. నిజమైతేనే తన మీద యాక్షన్ తీసుకోండి, లేని పక్షంలో తక్షణమే తనకి ఆ కేసుల నుంచి విముక్తి కలిగించి మా అందరికి సహకరించమని, మమ్మల్ని కాపాడమని మా ఉద్యోగాలకి మేము మా ఏపీజీ అసోసియేషన్ తరఫున, మా జిల్లా నాయకులు చాంద్ బాషా గారి తరఫున మేము కోరుకుంటున్నాం.